కాకా.
నమస్తే సార్.
ఏం పేరే?
శంకర్.
శంకర్ భాయ్, ఇప్పుడు చెప్పు, మన భువనగిరి పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా.
అవును.
పార్లమెంట్ ఎలక్షన్లో మరి ఎవరికి ఎత్తావు ఓటు, ఎవరిని గెలిపిస్తావు?
Kyama Mallesh కారు గుర్తుకు.
Kyama Mallesh కారు గుర్తుకు. ఎందుకు Kyama Mallesh కారు గుర్తు?
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా మంచి పనులు జరిగినాయి కాబట్టి అక్కడ వేస్తాను నేను.
అక్కడ వేస్తావా? మరి ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం లేదు కదా.
లేకున్నా పర్లేదు కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి మనకేం చేస్తుండు?
ఉమ్, ఉమ్,
6 గ్యారంటీలు ఇచ్చిండు. 6 గ్యారంటీలు ఏమవుతా అమలు చేసిండు?
ఉమ్,
రేవంత్ రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు.
ఉమ్,
ముదులకు వృద్ధులకు 4000 ఇస్తా, పెన్షన్ ఇస్తా అన్నాడు, అది లేదు.
ఉమ్, ఉమ్,
మహిళలకు నెలకి 2500 ఇస్తా అన్నాడు, అది లేదు.
ఉమ్,
ఏం చేసిండు మనకు వచ్చి?
ఉమ్,
ఫ్రీ బస్సు పెట్టిండు. ఫ్రీ బస్సు పెడితే దేనికి ఏమైనా ప్రయోజనం ఉంది?
ఉమ్,
డబ్బులు తీసుకున్న వాళ్ళకి అది అయిపోతుంది, డబ్బులు ఇచ్చిన సీట్లు కొట్టుకుంటున్నారు ప్రయత్నం చేస్తారు.
ఉమ్,
దానివల్ల ఏం ప్రయోజనం ఉన్నది?
ఉమ్,
గ్యాస్ బండి అన్నాడు, 960 రూపాయలు తీసుకుంటున్నాడు, అకౌంట్లో పడ్డది చూపిస్తాను నేను.
ఉమ్, ఉమ్. చూస్తలేడా?
అవును, 718 మీరు అంతకుముందు స్లిప్ వచ్చేది ఏమన్నా 100 పడ్డా 20 పడ్డా ఆ స్లిప్ మాది లేనే లేదు.
ఉమ్,
పడుతుంది గ్యారంటీ ఉంది మాకు.
అంతేనా?
అవును.
మరి ఇప్పుడు అన్ని 6 గ్యారెంటీలు ఇచ్చేసినామన్నా నీకు ఏం గ్యారెంటీలు అందవా?
ఎక్కడున్నది గ్యారంటీ?
ఆ,
ఏ ఒక్క దగ్గర పెట్టు, ఏ ఊర్లో పెట్టు, ఏం గ్యారంటీ ఇచ్చిండు?
ఆ.